నల్గొండ జిల్లా తిరుమలగిరిలో నూతన రేషన్ కార్డుల పంపిణీని లాంఛనంగా ప్రారంభించిన సీఎం. రేషన్ కార్డు పేదవాడి ఆత్మగౌరవమన్న రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వ హయాంలో బెల్టు షాపులు తెరిస్తే తాము రేషన్ షాపులు తెరిచామని వెల్లడి. ఖమ్మం జిల్లా పాలేరు జలాశయం నుంచి నీటి విడుదల. కృష్ణానదిపై ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టులు కడుతుంటే గత ప్రభుత్వం అడ్డుకోలేదన్న భట్టి విక్రమార్క. సన్నవడ్లతో పాటు మిగతా పంటలకు కూడా బోనస్ ఇస్తామన్న మంత్రి పొంగులేటి. బీసీ రిజర్వేషన్లను అమలు చేసేలా కేంద్రాన్ని ఒప్పించాల్సిన బాధ్యత బీజేపీ నేతలదేనన్న పొన్నం ప్రభాకర్. వెనుకబడిన కులాల రిజర్వేషన్ను అడ్డుకునేందుకు కుట్రలు జరుగుతున్నాయని మంత్రి ఆరోపణ. ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ను బీజేపీ వ్యతిరేకిస్తోందన్న ఎన్ రామచందర్రావు. కాంగ్రెస్ నిర్ణయంతో అసలైన బీసీలు నష్టపోతారన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అన్ని చోట్ల పోటీ చేస్తుందని స్పష్టీకరణ. హర్యానా, లద్దాఖ్, గోవాకు కొత్త గవర్నర్లను నియమించిన రాష్ట్రపతి. గోవా గవర్నర్గా కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు నియామకం. విద్వేష ప్రసంగాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. వాక్ స్వాతంత్రం విలువలు ప్రజలు తెలుసుకోవాలన్న అత్యున్నత న్యాయస్థానం. విద్వేష ప్రసంగాల వ్యాప్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు.